ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఈ పాత ఇంట్లోనే ఉండేది. కానీ ఇది చాలా పెంకుటిల్లు అన్నట్టు చాలా బాగుంది. గింత కూడా చెక్కు చెదరకుంటుంది. వెనకట వేసిన ఇది ఏం పెంకు అంటారా? చూద్దాం రండి, ఎట్లుందో చూపిస్తా. ఈమె మా పెద్దత్త, అత్తమ్మ దా. ఇప్పుడైతే ఏమైనా దీన్ని మోటార్ పెట్టడానికి వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేస్తారు. ఇల్లు అయితే ఊళ్ళో ఉన్నాయి. ఇక్కడ మా మామయ్య అయితే దండెం కట్టుకుండు, ఇక్కడనే స్పెండ్ చేస్తాడు ఎక్కువ. ఇక్కడ వచ్చి ఉయ్యాల కట్టేది, మా పోరగాళ్ళ మీద ఉయ్యాల కట్టి ఉయ్యాల ఊపేది. ఇక్కడ వచ్చి కిచెన్ అన్నట్టు బయట ఉండేది. ఇక్కడనేమో అన్ని ఈ గద్దె మీద పెట్టేది, గిన్నెలు బిందెలు అవన్నీ ఆంచి ఇది గద్దేసింది అమ్మమ్మ. ఇక్కడ పెరుగు కట్టేది, పైన పెరుగు బుడ్డి ఉండేది కదా, అది కట్టేది. ఇక్కడ చిన్నగా ఫోర్ స్టెప్స్ అయితే వచ్చినాయి. అక్కడ ఒక విండో వచ్చింది. ఇది వచ్చి పెద్దత్త రూమ్ ఇది.
మా పెద్దత్తలు.
నడిపి మామ వాళ్ళది, ఇది నడిపి మామ రూము. నెక్స్ట్ ఇది పెద్దమ్మ రూమ్కి వచ్చినాం. ఇక్కడ పైన పెట్టుకోవడానికి దీన్ని ఏమంటారా?
అట్క.
అట్క, అట్క లాంటిది. ఈ రూమ్ పెద్దమ్మ వాళ్ళది. ఇక్కడ ఒక అర్ర ఉంటది. ఇక్కడ అర్ర.
ఆ మూలకు దేవుణ్ణి పెట్టేవాళ్ళు ఎప్పటికీ ఆడ దేవుడు.
అయితే దేవుడు ఉంటాడు. లైట్ ఉందా ఇందులో?
లేదు, లోపల.
ఇక్కడ అన్ని మామయ్య అయితే ఇనుప నాగలి అవన్నీ పెట్టుకుండు. అసలు వర్షం వచ్చినా గింత కూడా కురవదు. మస్తు ఉంటది ఇల్లు అయితే. ఇక్కడ డోర్లు కూడా బాగుండే కానీ ఇది ఒకటి ఊడగొట్టింది కదా. ఇక్కడ అన్ని చుట్టూ సిప్పాల చెట్లు, కట్ట అవన్నీ మొత్తం ఇంటి చుట్టే పండ్ల చెట్లు ఉండేది. అక్కడ చూడండి కాలువ కట్ట ఉంటది, అక్కడ నుంచే వాటర్ వెళ్ళిపోతాయి. అక్కడ చూడండి దేవుడి రూమ్ అప్పుడు. చలో. రా చిన్ని. రా నాన్న. సరే. రా, రా, రా.
ఇది చిన్న మామూలు.
ఇది వచ్చి చిన్న మామలది. ఇది మొత్తం చిన్న మామల రూమ్ అన్నట్టు.
దా చిన్ని. ఏయ్, కంప. స్లో చిన్ని.
ఇది వచ్చి చిన్న మామల రూము. ఇవి రెండు చిన్న మామల రూమ్లే. ఇది సపరేట్ సపరేట్ అయితే పెట్టిర్రు. నేను వచ్చి ఇక్కడ డోర్ ఉండే కదా, ఇక్కడ డోర్ వస్తుంది ఎంట్రన్స్ దగ్గర, ఇక్కడ డోర్ ఉండే. అప్పుడు మామయ్యలు అయితే కుక్క పెంచేది. ఇక్కడే అది పడుకొని ఉంటే నేను చూడకనైనా దొక్కిన, అట్లా కరిచింది నాకు అప్పుడు. ఇక్కడ వచ్చేసి టీవీ ఏరియా అన్నట్టు, టీవీ ఇక్కడ పెట్టుకునేది.
వాళ్ళ అన్నం గిన్నెలు.
దూరదర్శన్ చూసేది. అసలు సండే సండేనే మూవీ వచ్చేది. దా మూవీ కోసం మా ఇంటిల్లిపాది అందరం వెయిట్ చేసేది. ఇంకా ఇక్కడ కిచెన్.
నెక్స్ట్ ఇది అమ్మమ్మల రూము.
అది నానమ్మలు.
ఇక్కడ గాదె, అప్పటి గాదె చూడండి. మామయ్య అయితే అన్ని మందులు వేసిండు. ఇది అటక పైన చూడు. ఇది పత్తి యూజ్ చేస్తున్నట్లు, కానీ అప్పుడైతే పూజ రూమ్ ఉంటుండే ఇది ఇట్లా.
ఆహా, ఇది అర్ర.
అర్ర అదే. అన్ని బియ్యం బస్తాలు అవి ఇవి ఉంటుండే. నెక్స్ట్ ఇక్కడికి ఒకసారి ఇక్కడ చూడండి.
ఇక్కడ పొయ్యి పెట్టేటోళ్ళు.
ఇక్కడ పొయ్యి పెట్టి వంట చేసేటోళ్ళు. ఇక్కడ చూడరు, అన్ని పండ్ల చెట్లు, సిప్పాల పండ్లు అయితే ఇంటి చుట్టే ఉండేది. ఇక కట్టెమట అయితే మొత్తం సిప్పాల పండ్లే ఉండేది. ఫుల్ పండ్లు ఉండేది అప్పుడు.